దేశవ్యాప్తంగా మాలల బంద్ పిలుపు విజయవంతం. భూపాలపల్లిలో మాలల ఐక్యత అక్షర భూపాలపల్లి ఎస్సీ వర్గీకరణ చేసుకునే వెసులుబాటును రాష్ట్రాలకు కల్పిస్తూ ఆగస్టు 1న దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురి ధర్మాసనం ఇచ్చిన తీర్పును నిరసిస్తూ నిరూపిస్తూ కోర్టు నిర్ణయాలతో రాజకీయ జోక్యాన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్న దళిత సంఘాలు భారత్ బంద్ పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో వాణిజ్య రంగాలు, విద్యా సంస్థలు, ప్రైవేట్ ఆర్టీసీ కార్మిక సంఘాలు, ప్రభుత్వ ప్రైవేట్ యాజమాన్యాలు భారత్ బంద్ కు నిరసనగా భూపాలపల్లి బస్టాండ్లో బస్సులను నిలిపివేయడమే కాకుండా స్వచ్ఛందంగా యాజమాన్యాలు సహకరించి బంద్ చేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా ప్రభాకర్ మాట్లాడుతూ కాలం చెల్లిపోయినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పదే పదే ముందుకు తీసుకొచ్చి కలిసి ఉన్న మాలమాదిగల మధ్య చిచ్చు పెడుతూ తమ రాజకీయ స్వలాభం కోసం అటు మోదీ ఇటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తెర వెనక ఆడుతున్న నాటకం. ఇక ఆర్టికల్ 341 సవరించకుండా ఎస్సీ వర్గీకరణ చేయడం సాధ్యం కాదని ప్రభాకర్ తెలియజేశారు. వర్గీకరణ పేరుతో ముందుగా రిజర్వేషన్ల కోత, తద్వారా క్రీమ్ లేయర్ ద్వారా రిజర్వేషన్ల కోత, అలాగే తద్వారా రిజర్వేషన్లు పూర్తిగా తీసివేయడం జరుగుతుంది. అందుకు మాల సోదరులారా, అక్క చెల్లెల్లారా, అన్నదమ్ములారా, మొన్నటి వరకు ఏ రంగు జెండా కప్పుకున్నారో, ఏ జెండా కింద పనిచేశారో కానీ ఎస్సీ వర్గీకరణ పోరాటానికి మాలలంతా సిద్ధం కావాలని, ఇచ్చిన వర్గీకరణను వెనక్కి తీసుకోకుంటే భారత్ బంద్ కు కాదు దశల వారీగా ఉద్యమాలు చేపడతామని రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా ప్రభాకర్ హెచ్చరించారు. ఇట్టి కార్యక్రమంలో ఎక్స్ జెడ్పీటీసీ జోగుల సమ్మన్న, మాజీ జిల్లా అధ్యక్షులు పసుల అశోక్, గుండాల సునీల్ చంద్ర, తెలంగాణ మాల పోరాట సమితి కొత్తపల్లగిరి మండల అధ్యక్షులు పసుల రాకేష్, జిల్లా నాయకులు ముద్దమల్ల సమ్మయ్య పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్,
జై మాలా, జై మాలా, వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్దురా.
జై జై మాలా, జై జై మాలా. వర్గీకరణ వద్దురా,
కలిసుంటే ముద్దురా.
వర్గీకరణ వద్దురా,
కలిసుంటే ముద్దురా. జై మాలా, జై మాలా,
జై జై మాలా, జై జై మాలా.
మాలల ఐక్యత మాలల ఐక్యత మాలల ఐక్యత జై మాలా, జై మాలా, జై మాలా,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై మాలా, జై జై మాలా, జై జై మాలా.
జై భీమ్, జై భీమ్,
జై జై భీమ్, జై జై భీమ్.
ఈరోజు ఎస్సీ వర్గీకరణ సందర్భంగా రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు భారత్ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు జయశంకర్ జిల్లా నుండి విచ్చేసినట్టు మాలలందరూ వచ్చి స్వచ్ఛందంగా బంద్ పిలుపులో పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు వ్యాపారము, కళాశాలలు, విద్యాలయాలు, ఆటో యూనియను, ఆర్టీసీ యూనియను స్వచ్ఛందంగా బంద్ చేయాలని మా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఈ జయశంకర్ జిల్లాలలో మరి బంద్ను ప్రకటించడం జరిగింది. మరి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తారీఖు ఇచ్చినటువంటి వర్గీకరణ వ్యతిరేకంగా ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో మరి ఇచ్చినటువంటి వర్గీకరణను ఉపసంహరించుకోవాలి. మరి ఉపసంహరించినటువంటి వర్గీకరణ విషయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మొండి వైఖరి వర్షించు కలిసినటువంటి మాల మాదిగల మధ్య చిచ్చు పెడితే వారి రాజకీయ స్వలాభం కోసము మరి ఈరోజు చేస్తున్నటువంటి ఉపవర్గీకరణ తక్షణమే రద్దు చేయాలని ఈ సందర్భంగా మాల మహానాడు తరఫున వర్గీకరణ పోరాట సమితి హెచ్చరిస్తున్నాం. అలాగే సోదరులు మరి గతంలో ఉన్నటువంటి 2004లో మరి చంద్రబాబు నాయుడు కూడా మరి వర్గీకరణ చేయడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఇప్పుడున్న మరి మోడీ ప్రభుత్వం మరి వర్గీకరణ చేయటం సిగ్గు చేయటాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రాష్ట్రాలకు వర్గీకరణ చేయవచ్చు అని రాష్ట్ర ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు మరి వెంటనే వెనుకకు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో మరి ఎస్సీ వర్గీకరణ ABCD వర్గీకరణ ఇస్తే మాలలకు అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంలో మరి మాలలు అన్ని జిల్లాలో ఉన్నటువంటి ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా మరి అక్కడ కూడా ఈరోజు భారత్ బంద్ను ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. కానీ మాల సోదరులందరూ ఐకమత్యంగా ఉండి ఈ పోరాటాలకు సిద్ధం కావాలని, ఇలాంటి సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణను వెనుక తీసుకోకపోతే అంచెలంచెలుగా దఫాదఫాలుగా మేము పోరాటాలకు సిద్ధం ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాల, జై మాల, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జల్ల ప్రభాకర్.
జై జై మాల, జై జై మాల.
వర్గీకరణ విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానమైన, రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమైన ఇది పూర్తిగా కూడా ఒక ఎస్సీ జాతులను అవమానించినట్టే. ఎందుకంటే ఈ రాజ్యాంగం, అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలు చేయడంలో బీసీ జనగణన అలాంటివి ఆపేసి ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇంత దూకుడుగా ముందుకెళ్తున్న రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయినా కూడా అవి ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఎస్సీలను గౌరవించిన ప్రభుత్వాలు అయితే ఎస్సీలలో ఒకసారి గ్రౌండ్ లెవెల్ వాళ్ళ యొక్క స్టేటస్ చూడండి, వాళ్ళ పరిస్థితులు చూడండి. ఇది కనుక జరిగితే దేశంలో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, ఏ ఏ ప్రభుత్వాలు ఏ విధమైన విధానాలు అనుసరిస్తున్న విషయంలో మాలలు కనుక ఒకసారి విషయాలను బయటికి తీస్తే మీ యొక్క లోపాలు మొత్తం బయటపడతాయి. జాగ్రత్తగా దయచేసి అలాంటి ప్రయత్నాలు చేయకండి. జనం కోసం న్యాయం చేయండి. మీరు ఇది ఇంతటితో ఆపితే కనుక ఇది ఇంతటితో సద్దుమణిగితే, లేదంటే మాత్రం దీని యొక్క విషయంలో మాలలు పోరాడుతూనే ఉంటారు. నేను సునీల్ చంద్ర.
ఏం కాదు, ఉండని ఏవిడి పో, బండి ఏడి పో, అయినా కానీ బండి అది. ఏం కాదు.
తమ్ముడు దా రాకేష్ ఎద్దు.
జై మాల, జై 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 మాల.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
జై మాల.
జై జై మాల.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై మాల.
జై జై మాల.
జై మాల.
జై జై మాల.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే.
జై మాల.
జై మాల.
జై మాల.
జై మాల.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
వర్గీకరణ వద్దురా.
కలిసుంటే ముద్దురా.
జై మాల.
జై మాల.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.